Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
Sai పల్లవికి చాలా ఇండస్ట్రీస్ నుంచి ఆఫర్స్ వచ్చినా తెలుగులోనే ఎక్కువ మూవీస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఎందుకంటే సాయి పల్లవికి తెలుగు ఆడియన్స్ అంటేనే ఎక్కువ ఇష్టం. గార్గి మూవీ తర్వాత 2 ఇయర్స్ బ్రేక్ తీసుకొని ఇప్పుడు మళ్ళీ వరుసగా మూవీస్ ని చేస్తుంది. Sai Pallavi ఎప్పుడు స్టోరీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఆ తర్వాత తన క్యారెక్టర్ ఎలా ఉంది అనే పాయింట్స్ ని ఆలోచించుకొని ఒక ప్రాజెక్ట్ ని ఓకే చేస్తుంది. అయితే తను రీసెంట్ గా చేసిన అమరాన్ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ మూవీలో ఆర్మీ ఆఫీసర్ గర్ల్ ఫ్రెండ్ లాగా, వైఫ్ లాగా చాలా బాగా చేసింది. ఎస్పెషల్లీ తన ఎక్స్ప్రెషన్స్ చాలా బాగున్నాయి ఆ మూవీలో. ఇలా తను పర్ఫార్మ్ చేస్తుంది కాబట్టే జనాలలో లేడీ పవర్ స్టార్ అనే పేరును సంపాదించుకుంది. ఇప్పటి వరకు తను ఎన్ని సినిమాలు చేసినా గ్లామరస్ రోల్ మాత్రం తను ఎప్పుడూ చేయలేదు. స్టోరీలో తన క్యారెక్టర్ కి స్కోప్ ఉంటేనే ఆ ప్రాజెక్ట్ ని యాక్సెప్ట్ చేస్తుంది Sai Pallavi. చాలా మంది directors and producers Sai Pallavi గారితో మూవీ చేయడానికి ఒక స్టార్ హీరో కోసం వెయిట్ చేసినట్టు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే తను చేసే మూవీస్ కి చాలా వరకు సక్సెస్ రేట్ ఉంటుంది. ప్రజెంట్ Sai Pallavi Ranbir Kapoor తో రామాయణంలో, నాగ చైతన్యతో తండేల్లో యాక్ట్ చేస్తుంది. తండేల్ నుంచి బుజ్జితల్లి అనే సాంగ్ రిలీజ్ అయ్యి చాలా మిలియన్ వ్యూస్ తో యూట్యూబ్ లో ట్రెండింగ్ గా మారింది. లిరిక్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. రీసెంట్ టైమ్స్ లో బెస్ట్ లిరిక్స్ అని కూడా చెప్పొచ్చు. అయితే సోషల్ మీడియాలో ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది. ఆ న్యూస్ ఏంటంటే బలగం వేణు రెండో సినిమా ఎల్లమ్మలో Sai Pallavi ఉంటుందని ప్రచారం జరుగుతుంది. కానీ అఫీషియల్ గా మేకర్స్ అయితే ఇంకా ఏం చెప్పలేదు. చాలా వరకు ఇదే నిజమని చాలా మంది అంటున్నారు. అయితే ఎల్లమ్మ మూవీకి ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు అండ్ డైరెక్టర్ వేణు గారు వీళ్ళిద్దరు కలిసి ఎల్లమ్మ మూవీలో ఒక క్యారెక్టర్ కి Sai Pallavi బాగా సూట్ అవుతుందని, తనైతేనే ఆ క్యారెక్టర్ కి న్యాయం చేస్తుందని అనుకున్నారట. అందుకే Sai Pallavi గారిని తీసుకున్నారని టాక్. ఎల్లమ్మ స్టోరీ ఫస్ట్ నాని కోసం రెడీ చేసుకున్నాడట డైరెక్టర్ వేణు. కానీ కొన్ని రీజన్స్ వల్ల నాని ఈ మూవీ చేయడం లేదు. దీంతో ఈ స్టోరీ పట్టుకొని చాలా హీరోల చుట్టూ తిరిగాడట. ఫైనల్ గా ఈ మూవీ Sai Pallavi and Nitin దగ్గర లాక్ అయిపోయింది. ప్రజెంట్ నితిన్ రాబిన్ హుడ్ మూవీలో యాక్ట్ చేస్తున్నాడు. ఆ తర్వాత విక్రమ్ కే కుమార్ మూవీలో యాక్ట్ చేయనున్నాడు. అయితే ఎల్లమ్మలో నితిన్ ఏ క్యారెక్టర్ చేస్తున్నాడో తెలుసుకోవాలంటే ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే మేకర్స్ ఈ మూవీ గురించి కొన్ని రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అన్ని అనౌన్స్ చేస్తామని చెప్పారు. చాలా వరకు ఉన్న డౌట్స్ ఏంటంటే Sai Pallavi దేవత ఎల్లమ్మగా చేస్తుందా లేక ఒక విలేజ్ గర్ల్ లా చేస్తుందా అని. ఇవన్నిటి గురించి తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.
సో ఇది గాయ్స్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.